మా ప్రియులు పరంజ్యోతి గారిని బట్టి, ప్రీతాలి గారిని బట్టి నీకు వందనాలు. వచ్చిన సేవకులు అందరిని బట్టి నీకు వందనాలు. వారి కుటుంబాలను, పరిచర్యలను బట్టి ప్రభా, ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ దాసుని యొక్క ముఖాంతరముల నుండి మాట్లాడిన శ్రేష్టమైన లేఖన భాగాన్ని బట్టి నీకు వందనాలు నాయన. ప్రభా, నీ కొరకు అవును తండ్రి ఒక దర్శనం కలిగి ముందుకు సాగి వెళ్ళడానికి ప్రభా నీ దాసులు చేస్తున్నటువంటి క్షేమక్షేత్రాల్లో నాయన అది మీ కొరకు సంపాదించడానికి సహాయం దయచేయండి నాయన. ప్రభా, మీరే కృప చూపించండి. నీ కొరకు రోషము కలిగి ప్రభా పరిచర్య చేయడానికి సహాయం దయచేయండి నాయన. ప్రభా, నీ దాసులు చెప్పినట్టుగా ప్రభా నేనున్నాను నన్ను పంపుము అన్నప్పుడు ప్రభా మీరు మాతో కూడా ఉన్నానన్న దేవుడు కదా నాయన. మీరే గొప్ప కార్యాలు చేయమని, మహిమ పొందమని, కృప చూపించమని, సహాయం చేయమని వచ్చిన ప్రతి ఒక్క దాసుని క్రిస్మస్ దినాల్లో ప్రభావం తండ్రి రానున్నటువంటి సంవత్సరంలో నీ మహిమార్థంగా ప్రభు వాడుకోమని, కృప చూపి సహాయం చేయమని, మహిమ పొందమని ఘనమైన యేసు క్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి బతిమిలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని ఆదరణ ఆయన కొరకు అగ్నితో కాల్చబడి అగ్నితో మండుటకు పరిశుద్ధాత్మ శక్తితో నింపబడిన సేవకులుగా ఉండుటకు ఇప్పుడు ఎల్లప్పుడూ నిరంతరము తోడైండి నడిపించును గాక. ఆమేన్.